ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శనివారం, అలాగే నాగపంచమి. ఇంట్లో ఉన్న కీడు దోషాలు పోవాలంటే ఈ ఒక్క పని చేయండి చాలు. ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే నాగపంచమి అలాగే శనివారం కలిసి వచ్చినటువంటి ఈ ప్రాముఖ్యత కలిగినటువంటి రోజున ఏం చేయటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి కీడు దోషాలు తొలగిపోతాయి, ఏ పని చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు దక్కుతాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని నాగపంచమి లేదా నాగుల పంచమిగా హిందువులు జరుపుకుంటూ ఉంటారు. స్కంద పురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ప్రకృతిని ఆరాధించటం అనే సాంప్రదాయాన్ని భారతీయులు పురాణ కాలం నుండి అనుసరిస్తున్నారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని ఆదిశేషుని సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాము ఉద్భవించిన పంచమి రోజునాడు సృష్టిలోని మానవాళి అంతా సర్పపూజలు చేయాలని ప్రార్థించాడు. ఆదిశేషుని కోరికను మన్నించిన శ్రీహరి శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పపూజలు చేస్తారని అనుగ్రహించారు. ఈ పంచమి రోజు నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారాన్ని తీసుకుంటారు. నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి విష బాధలు ఉండవు. విచిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు కూడా బాధించవు. సంతానం లేని దంపతులు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే వారికి కార్యసిద్ధి కూడా కలుగుతుంది. కాలసర్ప దోషాలు, నాగదోషాలు వారిని పట్టి పీడిస్తున్నట్లయితే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుణ్ణి అనుగ్రహించిన రోజుగా పరిగణిస్తారు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. సర్పపూజతో సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలిగి రాహు, కేతు, సర్ప, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజు అనంత పద్మనాభస్వామికి అభిషేకం, అలంకారాలు చేయించిన వారికి ఈతి బాధలు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు కూడా సమసిపోతాయి. త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపర యుగంలో బలరాముడిగా ఆదిశేషుడు అవతరించాడు. యమునా నదిలో శ్రీకృష్ణుడు కాళీయ మర్దనం చేసిన రోజునే నాగపంచమిగాను గరుడ పంచమిగాను జరుపుకుంటారని ఆధ్యాత్మికవేత్తలు తెలుపుతున్నారు. నాగపంచమి రోజున పుట్టకు పూజలు చేసి పాలు పోస్తారు. నాగదేవతలకు నీరు, పాలు, పసుపు, కుంకుమతో అభిషేకం చేస్తారు. పసుపు రంగు దారాలను చేతికి కట్టుకుంటారు. కొందరు నాగదేవత బొమ్మలను తయారు చేసి పూజలు చేస్తారు. ఈ రోజున మట్టి తవ్వటం, చెట్లను నరకటం చేయకూడదని కూడా పెద్దలు సూచిస్తున్నారు. కశ్యప ప్రజాపతి ఆయన భార్యలు వినత కద్రువుల సంతానమే గరుత్మంతుడు, నాగులు. శ్రావణ పంచమి రోజే వినతకు గరుత్మంతుడు, కద్రువకు నాగులు జన్మించారు. కాబట్టి నాగపంచమి, గరుడ పంచమి పేర్లతో ఈ పండగను పిలుస్తూ ఉంటారు. అలాగే గరుత్మంతుడు లాంటి మాతృభక్తి కలిగిన సంతానం కలగాలని స్త్రీలు గరుడ పంచమి వ్రతం చేస్తారు. అయితే ఈ వ్రతం కేవలం సోదరులు ఉన్న స్త్రీలు మాత్రమే చేయాలనే నియమం కూడా ఉంది. తల్లికి దాస్యం నుంచి విముక్తి కలిగించిన గరుడు దేవేంద్రుడితోనూ యుద్ధం చేశాడు. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ నాగపంచమి రోజున నాగప్రతిమకు పంచామృతం, జాజి, సంపెంగ, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాయసము నివేదించాలని ముక్కంటి పార్వతికి వివరించినట్లు పురాణం చెబుతుంది. అందుచేత నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే ఐదు గంటలకే నిద్రలేవాలి. శుచిగా తలస్నానం చేసి ఎరుపు రంగు బట్టలు ధరించాలి. పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమ రాసుకోవాలి. గుమ్మాన్ని తోరణాలతో అలంకరించుకోవాలి. పూజా మందిరం, ఇంటి ముందు ముగ్గులు పెట్టాలి. పూజ కోసం గంధం, కుంకుమ, ఎరుపు వస్త్రం, నాగేంద్రస్వామి పాము పడగ, తెల్లని అక్షింతలు, ఎర్రటి పూలు, మందారమాలతో పాటు నైవేద్యం కోసం చలిమిడి, చిన్న చిన్న ఉండ్రాళ్లు, వడపప్పు, అరటి పండ్లను సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా రెండు ఎర్రటి మట్టి ప్రమిదలను తీసుకుని దూదితో ఏడు వత్తులలో నేతితో దీపాన్ని వెలిగించాలి. నాగపంచమి రోజున ఉదయం తొమ్మిది గంటలలోపు పూజను పూర్తి చేయాలి. పూజ చేసే సమయంలో నుదుట కుంకుమను ధరించి పడమర దిక్కున తిరిగి పూజించాలి. ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది మార్లు జపించి పూజకు సిద్ధం చేసుకున్న నాగప్రతిమ లేదా నాగేంద్రస్వామి చిత్రపటానికి కర్పూర హారతులు ఇచ్చి నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. కర్పూర హారతులు ఇచ్చేందుకు ముందు నాగ అష్టోత్తరం, నాగస్తోత్రం, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామములలో ఏదైనా ఒకదానితో నాగేంద్రస్వామిని ప్రార్థించాలి. ఇక నాగపంచమి రోజున ఇంటికి వచ్చే ముత్తైదువులకు నాగేంద్ర నిత్యపూజ, నాగదోష పరిహారం వంటి పుస్తకాలను తాంబూలం, పసుపు, కుంకుమలతో కలిపి ఇస్తే పుణ్యఫలం సిద్ధిస్తుంది. శ్రావణ శుక్ల పంచమి ఉదయమే తలస్నానం చేసి ద్వారమునకు ఇరువైపులా ఆవు పేడతో అలికి పసుపు బియ్యం పిండితో కాని ముగ్గులు వేసి పసుపుతో కాని ఆవు పేడతో కాని బియ్యం పిండితో కాని నాగచిత్రాలు వేసి ఆవు పాలు, వడపప్పు నైవేద్యం పెట్టాలి. ఇలా చేసిన ఇంట్లోని వారు నాగదోషాలు, అకాల మృత్యువు నుండి కాపాడబడి పిల్లలకి కళ్ళు, చెవులు, మూగ దోషాలు కూడా పోతాయి. ఆ ఇల్లు పసిపాపలతో కలకలలాడుతూ ఉంటుంది. చతుర్థి రోజు ఉపవాసం ఉండి పంచమి నాడు ఐదు తలల పాము చిత్రాలు వేసి అనంతాది నాగరాజులను లాజలు, పంచామృతం, గన్నేరు, సంపెంగ, జాజపూలతో పూజించి ఏమీ తరగకుండా వండకుండా ఉన్న సాత్విక ఆహారం, పెసలు, చిమ్మిరి, చలిమిడి, పాలు నైవేద్యం చేసి అవి సేవించి ఉపవాసం చేయాలనే నియమం. ఆడవారు, పిల్లలు, కన్నెలు పుట్ట వద్దకు వెళ్లి అలంకరించి యజ్ఞోపవీతములు, వస్త్రములు సమర్పించి పాలు పోసి పూజలు చేస్తారు. పిల్లలు లేనివారు పుట్టకి, రావి చెట్టు మొదలు ప్రతిష్ఠించబడిన ప్రతిమలకి ప్రదక్షిణలు చేయాలి. ఆ మట్టిని పొత్తి కడుపుకు రాసుకోవాలి. కొన్ని ప్రదేశాల్లో కొబ్బరి చిప్పలకి రంగులు వేసి దారాలు కట్టి తిప్పటం ఒక ఆచారం. దీని గురించి కొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ నాగపంచమి రోజున మీరు అవసరాలు ఉన్నవారికి మీ శక్త్యానుసారం గొడుగులు దానం చేస్తే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఎందుకంటే ఈ నాగపంచమి రోజు మీరు చేసేటటువంటి ఈ దాన ధర్మాలు మీకు విశిష్టమైన పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తుంది. ముఖ్యంగా నాగపంచమి రోజు శనివారంతో కలిసి రావటం మూలంగా ఈ రోజుకు మరింత ప్రాముఖ్యత అనేది కలిగి ఉంది. శనిదేవుడికి ప్రీతికరమైన రోజు ఈ శనివారం కాబట్టి నల్ల శనగల ప్రసాదాన్ని కూడా మీరు పేదలకు దానంగా ఇవ్వవచ్చు. అంటే మీరు శని ఆలయానికి వెళ్లి శని భగవానుడికి దీపారాధన చేసి నల్ల శనగల ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి తర్వాత దాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. అలాగే మీకు వీలైనంత వరకు నల్ల శనగలను పేదలకు దానం చేయండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి కీడు దోషాలు అన్ని కూడా పోతాయి. మీరు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో మీకున్న సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలను అన్వేషించగలుగుతారు. చూశారు కదండి, రేపే శనివారం అలాగే నాగపంచమి కూడా. నాగపంచమి రోజుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఆ రోజు ఏ పనులు చేయటం వల్ల మీరు పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు, ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న కీడు దోషాలు పోవాలంటే మీరు ఏ పని చేయాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.